అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు అప్పటికే ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలుగుతున్నారు. ఆయన డ్యాన్స్, ఫైట్స్, యాక్టింగ్ ఇలా అన్నీ చేసి ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసేశారు. మరి తమ్ముడిగా వస్తున్న నేను కొత్తగా ఏం చేయాలి, ఆయన చేసినవి మళ్ళీ చేస్తే జనాలకు కిక్ ఇవ్వలేను, ఏదో కొత్తగా ట్రై చేయాలి అని బలంగా ఫిక్స్ అయ్యి మార్షల్ ఆర్ట్స్ నమ్ముకొని ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆ హీరో ఈరోజు ఇండియా ఫస్ట్ సమురాయిగా మారాడు. ఈరోజు మనం పవర్ స్టార్ పవన్ కల్యాణ్ గారి మార్షల్ ఆర్ట్స్ జర్నీ వెనుక ఉన్న అసలు సీక్రెట్ ని రీసెంట్ గా జపాన్ కు చెందిన గోల్డెన్ డ్రాగన్ సంస్థ ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా ఏ హీరో అయినా మొదటి సినిమాలో లవ్ స్టోరీనో చిన్న ఫైట్ పెడతారు. కానీ పవన్ కల్యాణ్ రూటే సపరేట్. తన ఫస్ట్ మూవీ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయిలోనే ఊహించని సాహసాలు చేసేశారు. ఒకటా రెండా, ఏకంగా 30 కార్లు నాన్ స్టాప్ గా తన చేతుల మీద నుంచి వెళ్లేలా స్టంట్ చేశారు. గుండెల మీద బండరాలను పెట్టుకుని పగలగొట్టించుకున్నారు. డూప్ లేకుండా రియల్ స్టంట్ చేసి ఇతను మామూలోడు కాదురా బాబు అనిపించుకున్నాడు. ఆయన మార్షల్ ఆర్ట్స్ మీద ఉన్న పిచ్చి ప్రేమతో ఏకంగా తానే డైరెక్టర్ గా మారి తీసిన సినిమా జానీ. నిజంగా చెప్పాలంటే ఇండియన్ సినిమా హిస్టరీలో ఒక హీరో ఇన్ని రకాల మార్షల్ ఆర్ట్స్ టెక్నిక్స్ ఒకే సినిమాలో చూపించడం అదే ఫస్ట్ టైం, బహుశా అదే లాస్ట్ టైం కూడా కావచ్చు. దురదృష్టం కొద్దీ ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అయ్యింది. ఎందుకంటే ఆయన విజన్ ఆడియన్స్ కంటే ఒక 10 ఏళ్లు ముందే ఉంది. అప్పటి ఆడియన్స్ కి ఆ స్టైల్ మేకింగ్ అర్థం కాలేదు. కానీ ఈ రోజు జానీకి కల్ట్ క్లాసిక్ గా చూస్తున్నారు. కట్ చేస్తే 2025-26 రీసెంట్ గా వచ్చిన బ్లాక్ బస్టర్ ఓజీ. మనం ఫస్ట్ హాఫ్ లో చూస్తే ఓజస్ గంభీరాగా ఒక మార్షల్ ఆర్ట్స్ గురువుగా ఆయన కనిపించిన తీరు థియేటర్లో దద్దరిల్లిపోయాయి. ఇక సెకండ్ హాఫ్ గురించి చెప్పక్కర్లేదు. కత్తిపట్టి ఆయన చేసిన విన్యాసాలు చూసి ఫ్యాన్స్ కి పూనకాలు వచ్చాయి. అయితే ఇదంతా కేవలం సినిమా కోసమే అనుకుంటే పొరపాటే. రియల్ లైఫ్ లో కూడా పవన్ కల్యాణ్ గారు ఒక సమురాయ్ అని మీకు తెలుసా? గత కొన్ని రోజులుగా పవన్ కల్యాణ్ క్రియేటివ్ వర్క్స్ నుంచి ఏదో సర్ప్రైజ్ రాబోతుందని ఒక చిన్న గ్లింప్స్ వదిలారు. అది ఏమనుకుంటున్నారు? ఓజీ సీక్వెల్ అప్డేటా లేక పవన్ కల్యాణ్ కొత్త మార్షల్ ఆర్ట్స్ స్కూల్ పెడుతున్నారా అని జుట్టు పీక్కున్నారు. కానీ అసలు విషయం ఈ రోజు బయటపడింది. జపాన్ దేశానికి చెందిన ప్రతిష్టాత్మకమైన గోల్డెన్ డ్రాగన్ ఆర్గనైజేషన్ వారు పవన్ కల్యాణ్ గారి ప్రతిభను గుర్తించి ఆయనకు the tiger of martial arts అనే బిరుదును ప్రశంస చేశారు. అంతేకాదు, 6 నిమిషాలు నిడివి ఉన్న ఈ వీడియోలో పవన్ కల్యాణ్ గారిని భారతదేశపు మొట్టమొదటి సమురాయిగా ప్రకటించడం నిజంగా ఒక తెలుగువాడిగా, ఒక భారతీయుడిగా మన అందరికీ గర్వకారణం. రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా తాను ఒక వార్లార్డ్ అని నిరూపించుకున్నారు పవర్ స్టార్ పవన్ కల్యాణ్. మీరు ఎంతమందికి పవన్ కల్యాణ్ గారి జానీ సినిమాలోని మార్షల్ ఆర్ట్స్ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. అలాగే ఓజీలో మీ ఫేవరెట్ సీన్ ఏది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.